మామ, ఈ క్షణం నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి సెలబ్రేషన్స్ గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తాం. చాలా మంది సెలబ్రిటీలు క్రిస్మస్ తో పాటు కొత్త సంవత్సరం వేడుకలను జరుపుకునేందుకు దేశ విదేశాల్లోని ఎగ్జాటిక్ లొకేషన్లకు అయితే బయలుదేరుతున్నారు మామ. ఇలాంటి సమయంలో భారతదేశంలో రికార్డులు బ్రేక్ చేసేందుకు వస్తుంది ఒక హాలీవుడ్ సినిమా. అది ఇంకేదో మూవీ కాదు మామ, జేమ్స్ కెమెరూన్ తెరకెక్కించిన Avatar three. Avatar Fire and Ash December పంతొమ్మిదిన విడుదల కానుంది మామ. అవతార్ ఫ్రాంచైజీలో అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించిన ఈ చిత్రం మునుపటి భాగాల కంటే భారీ యాక్షన్ తో రక్తి కట్టిస్తుందని కెమెరూన్ ఇప్పటికే ప్రకటించాడు. ఇది ప్రపంచవ్యాప్తంగా సరికొత్త రికార్డులను తిరగ రాస్తుందని కూడా అంచనా వేస్తున్నారు మావా. అయితే అవతార్ త్రీ ముందస్తు బుకింగ్ల పరిస్థితి భారతదేశంలో ఎలా ఉంది, ఇక్కడ బాక్స్ ఆఫీస్ వద్ద వసూలు అసాధారణంగా ఉండడానికి ఛాన్స్ ఉందా అనేది ట్రేడ్ నిపుణులు అయితే విశ్లేషిస్తున్నారు మావా. అవతార్ ఫ్రాంచైజీలో అవతార్ వన్, అవతార్ టూ భారతదేశంలో అద్భుత వసూలను అయితే సాధించాయి. రెండు వేల ఇరవై రెండు Avatar the way of water మొదటి రోజు దాదాపు ముప్పై తొమ్మిది పాయింట్ తొంభై కోట్లు అయితే వసూలు చేసింది మావా. ఇది అవెంజర్స్ ఎండ్ గేమ్ తర్వాత భారతదేశంలో రెండవ అత్యధిక ఓపెనింగ్ వసూలు సాధించిన హాలీవుడ్ చిత్రంగా రికార్డులకు ఎక్కింది. తదుపరి పార్ట్ త్రీని మొదటి రెండు భాగాల కంటే అత్యంత భారీగా విడుదల చేయడానికి సన్నాహాలు అయితే చేస్తున్నారు మావా. అయితే బుకింగ్లు కొంత నెమ్మదిగా అయితే ఉన్నాయి మావా. దీనివల్ల ఓపెనింగ్ డే భారతదేశంలో ముప్పై ఐదు కోట్లు మించకపోవచ్చని అయితే భావిస్తున్నారు మావా. అయితే రెండో భాగం కోసం దాదాపు పదమూడేళ్లు వేచి చూసిన ఆడియన్స్ సినిమా థియేటర్లకి రాగానే ఉత్కంఠంగా టికెట్ బుక్ చేశారు. దీని కారణంగా ఓపెనింగ్ డే ముప్పై తొమ్మిది కోట్లు అయితే వసూలైంది మావా. అయితే ఆరంభం వసూళ్లతో సంబంధం లేకుండా Avatar three భారతదేశంలో ఐదు వందల కోట్లు గ్యారంటీగా వసూలు చేస్తుందని అంచనా వేస్తున్నారు. బుక్ my షోలో పన్నెండు లక్షలకు పైగా ప్రజలు ఈ సినిమా చూడడానికి ఆసక్తిగా ఉన్నామని వెల్లడించారు మావా. అందువల్ల ఓపెనింగ్ ల సంగతి ఎలా ఉన్నా కానీ Avatar three grand success అవుతుందని అంచనా వేస్తున్నారు మావా. మావా, మీలో ఎంతమంది Avatar three కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే తప్పకుండా చేసేయండి మావా. అలాగే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు మావా. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆల్లో పెట్టుకోండి మావా. And thank you for watching, thank you for support and tata bye bye, see you మావా. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా కలుద్దాం.